తమ నెల్లను బట్టించి వచ్చి ఎరుగని భంగిన్ తల్లి గదిచి చిట్టాడుచు బొవ్వ పెట్టు అవ్వను చందరిళ్లలోకి వెళ్ళిపోయేవట ఇప్పుడు అమ్మ ఇంకా నమ్మేసింది కదా అందుకని వెళ్ళిపోయే గబగబా అన్ని ఇళ్లలో ఉన్న వెన్నని ఇవన్నీ తినేసేవాడు తినేసి ఆయనది ఏ సామాన్యమైన పంచండి అందులో అన్ని లోకాలు ఉన్నాయి అమ్మ నమ్మకుండా ఉండాలని మూతంతా తుడిచేసుకునేవట బయటే శుభ్రంగా ఆడుకుని వచ్చిన వాళ్ళు ఆ మట్టి అవి చేతులకి ఒంటికి బాగా పూసేసుకుని బయటవరే గు చెప్ ఎవరు చెప్పకుండానేవాడు అని ఆకులకి అలమలకి తుడిచేసేవాడు ఆవులకి రాసేసేవాడు అది వెన్న నెయ్యిని రాసేసి ఇంట్లోకి వస్తూనే ఒంటి పెద్ద ఒంటి తలుపులు అవన్నీ మధ్యలో ఇలా అడ్డంగా ఉండి ఆ తలుపు ఇలా తోస్తా అమ్మ ఆకలి వేసేస్తుందమ్మా బొవ్వ పెట్టమ్మా మనకు బొవ్వ పెట్టమ్మా అంటూ ఇంట్లోకి వచ్చేవాడు అమ్మనుకునేది పాపం అని ఇందాక ఇందాకెప్పుడో పాలు తాగి వెళ్ళిపోయాడు పిల్లాడు చెప్పి దానాన్న బువ్వ పెడతాను అని చెప్పి నీ కోసం పప్పు ఉండాను నీ కోసం చక్కెర పొంగలు ఉండాను అని అన్నీ కూర్చోపెట్టి కలిపి నోట్లో పెడితే కథ చెప్పు తింటాను మళ్ళీ ఇదోటి లంచం ఓ కథ ఏదో అప్పుడు స్వామి అవతారం ఎత్తారు అంటే ఏమీ తెలియని వాళ్ళ అంటూ గుటుక్కు గుటుక్కు గుటుక్కుని మింగేస్తే అంతా పెట్టేసి ఏ గొల్లకాంతలో వచ్చి చూసేశారేమోనని ఆవిడికి బెంగ ఆకరణం ముద్దు ఇలా ఉప్పు తీసేసి ఇరుగు దిష్టి పొరుగు దృష్టి వాళ్ళ దృష్టి వీళ్ళ దృష్టి అన్ని పటాపంచలు అయిపోవాలని తీసుకెళ్ళి వీధిలో పారేసి నాన్న మూచి కడిగేసుకొని మూచి కడిగేసి కాసేపు వజ్ర పైకొచ్చింది దృష్టి తగులుతుంది అందుకని చెప్పి పై వరకు కట్టేసుకొని పడుకో కాసేపు అని పడుకో ఏం చేసి వచ్చాడు ఊళ్ళో వెనలని వినేసి వచ్చాడు ఈ పిచ్చి తల్లి అనుకునేది పాపని నేను పెట్టిన పువ్వే తిన్నాడు బజ్జ పైకి వచ్చిందని దృష్టి తగిలేస్తుందనుకునేది అనుకునేది ఈవిడే ఎంత నిజంగా ఎన్ని విన్యాసాలు చేశాడండి దశమస్కంధంలో ఈ లోగా రావలసిన వాళ్ళందరూ రాని వచ్చేసారు శివరాత్రి నాడు భక్తులు గుడికి వచ్చేసినట్టు వచ్చేసారు అందరూ వచ్చేస్తే ఆవిడ అనుకుంది ఏమిటి ఇంతమంది వచ్చారు ఇవాళ మధ్యాహ్నం మా ఇంటికి టీవీలో ఏమైనా సీరియల్లా ఏమిటి అనుకుంది అనుకుని ఏమిటమ్మా మీ అందరూ వచ్చారు అని అడిగేది అడిగేటప్పటికీ పడుకోమంది కదా లోపల ఈ అని రెండు రెండు ఏం తెలిసి ఎందుకు వచ్చారో రండి కూర్చోండి అని అమ్మలక్కాలి అని తను కూడా కూర్చుంది కూర్చుంటే ఆయన వచ్చి చక్కగా కృష్ణ పరమాత్మ అమ్మ నేను నీ దగ్గరే పడుకుంటానమ్మా అని చెప్పి ఒళ్ళోకి వచ్చి పడుకుని ఎప్పుడు ఓ అమాయకత్వం ఒకటి అమ్మ పవిటకొంగు తీసి వేలుకు చుట్టేసుకుని ఇలా నోట్లో పెట్టుకుని చప్పరిస్తున్న వాళ్ళ మాట్లాడుతుంటే వాళ్ళ వంక అమ్మవంక వాళ్ళ వంక అమ్మవంక చూస్తుండేవాడు మీరు చూద్దరు నేను అబర్ధం చెప్పట్లేదు బజ్జాలు చూద్దరు కానీ అలా పడుకుంటే అదో సంతోషం కొడుకు ఒళ్ళలో పడుకున్నాడు అది సంతోషంగా వచ్చిన వాళ్ళందరినీ ఏమిటమ్మా మీరందరూ ఇలా వచ్చారు అని అడిగింది ఇంకా కంప్లైంట్ సెల్ మొదలు గ్రీవెన్స్ సెల్ ఈవిడికి ఆ సంగతి తెలియదు పాపం ఈయన ఏ ఇంట్లో తిన్నా వెన్న నెయ్యి తింటాడు మీరు ఇది బాగా జ్ఞాపకం పెట్టుకుంటే నేను ఒక రహస్యం చెప్పేసి ఆ చోరలీల గురించి ఆ వర్ణన చేస్తాను ఆ వర్ణన చేస్తానంటే దాన్ని చెప్పే ప్రయత్నం చేస్తాను చూడండి కృష్ణుడు ఎప్పుడు తిన్న వెన్న తింటాడు ఎందుకు తింటాడు మీరు ఆలోచించండి ఏం వాళ్ళ ఇళ్లలో ఎక్కడ జంతికలో చెగోడీలో అలాంటివేమి ఉండవా కజ్జికాయలోను అంటే వెన్నే తినడానికి ఒక కారణం ఉంది వెన్న అనగా ఏమి అంటే మొదట మీ అంత మీరుగా చేసుకోవలసినటువంటి ప్రయత్నంతో ఏర్పడేటటువంటి మనస్సు నిర్మలమైన మనస్సు ఈ నిర్మలత్వం ఎవ్వరూ తేలేరు మీ అంతట మీరు ఈశ్వర కథాశ్రవణం చేసి భగవంతుణ్ణి మనస్సుకి ఆలంబనం ఇచ్చి రాగద్వేషాలకు అతీతంగా మనస్సుని ప్రశాంతంగా ఉంచుకోవాలి ఇలా నిర్మలంగా ఉన్నటువంటి మనస్సుని పాలకుండా అని పిలుస్తారు ఆయన మనస్సు పాలకుండండి అంటారు నిర్మలమైన మనస్సే పాలు ఇప్పుడు ఈ నిర్మలమైన మనస్సు అలా నిలబడుతుంది నిలబడ్డంలో ఇప్పుడు దీనికి ఈశ్వరుణ్ణి తీసుకొచ్చి మీరు ఆలంబనం ఇచ్చారనుకోండి అది పొంగిపోవడం మొదలెడుస్తుంది భక్తితో కూడిన కర్మాచరణము ఎంతో సంతోషమైనటువంటి పూజ చేయడం మొదలు పెడతారు పూజ ఎప్పుడూ బర్డెన్ కాకూడదు పూజ చేస్తుంటే దానికి పొంగు రావాలి అబ్బా మళ్ళీ చెయ్యాలి మళ్ళీ చెయ్యాలనిపించాలి తప్ప ఒక మాట ఉంటుంది భగవంతుడి కోసం ఏదైనా వదిలేస్తానని ఎంత పూనికి రావాలి అలా ఉండాలి పూజ మీరు చూడండి వెంకటాచల సుప్రభాతంతో సుప్రభాతంలో ఒక మాట ఉంటుంది తద్గో పూర్ణాగ్రశి కర్రాన్ని నిరీక్షమానా స్వర్గాపవర్గ పదవీం పరమాంశ్రయం తహ మర్త్యా మనుష్య భువనే తే శ్రీ వెంకటాచలపతే తవ సుప్రభాతం వెంకటాచలంలో తెల్లవారుజామున ఏ నాలుగు గంటలు మూడు గంటల సమయంలో ఫ్లడ్ లైట్ల కాంతిలో స్వామివారి బంగారు విమానం పసుపు పచ్చటి రంగులో ఉంటుంది మీరు ఆ వైకుంఠం క్యూ కాంప్లెక్స్కి వెళ్ళడానికి మెట్లెక్కి కుడిపక్కకి తిరుగుతున్న దగ్గర నిలబడి ఆ లోపలికి చూస్తే స్వామివారి పచ్చటి విమానం మంచులో మెరిసిపోతూ కనపడుతుంటుంది పొద్దున్నే దేవేంద్రుడు దేవతలందరినీ తీసుకొస్తాడట చతుర్ముఖ బ్రహ్మగారు సుప్రభాతంలో స్వామి కాళ్ళు కడుగుతారు అది బ్రహ్మ అని సుప్రభాతం టికెట్ హోల్డర్లకు ఇస్తారు అప్పుడు దేవతలందరికీ దర్శనం ఇప్పిస్తాడు ఇంద్రుడు వెళ్ళి చూసి రెండురా అంటాడు కృష్ణావతారాన్ని గుర్తు చేస్తారు అందులో తంత్రి ప్రకర్ష రచారు రమ్యం నారదాది మహర్షులు వచ్చి కీర్తనలు చేస్తుంటారు ఈ దేవతలందరూ లోపలికెళ్ళి స్వామి దర్శనం చేసుకుని పొంగిపోయి ఆనంద నిలయంలోంచి బయటికి వచ్చాక ఇంద్రుడు ఒక్కొక్కడిని పిలుస్తాట రండి రెండు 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 టైం అవుతోంది ఎవడి స్త్రీలోకి వాడు వెళ్ళాలి పదండి పదండి అంటే అంటే ఇప్పటి వరకు ఇంద్రుడి దగ్గర ఇలా అనకవుగా ఉన్న వాళ్ళు అంటారట రాన్ రానంటున్నావు దేవలోకంలో పోస్ట్ అది పోతుంది తెలుసా కంకణం వేయించుకోకుండా రోజు దర్శనం ఇప్పిస్తున్నాను పోస్ట్ లో ఉన్నావు కాబట్టి రా అంట అంటే వాళ్ళంటారట నీ పోస్ట్ తీసేస్తే తీసేయో ఇప్పుడే విఆర్ఎస్ యాక్సెప్ట్ చేసే గొడవ వదిలిపోతున్నాయి నాకు ఆ పెన్షన్ బెనిఫిట్ కూడా అక్కర్లా దేవేంద్ర సహాయ దిగి రాశాను నువ్వు తీసేసుకో ఎప్పుడైనా ప్రకృతి విపత్తులు వస్తే నీ ప్రజలకి పనిచేసుకో దేవతలకి నాకు అక్కర్లా రూపాయి నేను ఏం చేస్తానో తెలుసా ఈ వైకుంఠం క్యూ కాంప్లెక్స్ దగ్గర నించుంటాను నువ్వు దర్శనం చేయించకపోతే పోతుంది ఇక్కడి నించుని అదిగో తద్గోపురగ్రసి కణాని కణాన్ని నిరీక్షమానా ఆ పశుపత్సటి స్వామివారి ఆనంద నిలయ గోపురాన్ని చూస్తూ నిలబడిపోతాను చాలు నాకు స్వర్గాపవర్గనిరపేక్ష నిజాంతరంగా నాకు అక్కర్లేదు ఆ స్వర్గం నేను రాను ఊర్ధలోకాలకంటే అర్థ మహాపుణ్యం చేసిన వాళ్ళని వెంకటాచలం నుంచి తీసుకెడుతుంటే నాకు అక్కర్లేదండి ఆ స్వర్గం ఇక్కడ నిలబడి మేము ఆ గోపురం చూస్తూ నిలబడతాను చాలంటే అర్థ అలా అంటున్నారయ్యా వెంకటాచలపతి నీ దర్శనానికి ఎంత మక్కువతో ఉన్నారో నీ భక్తులు లేచిరా లేచిరా అని పిలుస్తారు నిజంగా ఏమి సుప్రభాతం ఏమి వెంకటాచలం ఏమి దర్శనం మహానుభావుడిది సరే అందుచేత ఆ స్వామిని అక్కడ ఆ రకంగా ఆయన వెన్న తినడము అన్నదాని ఉన్న రహస్యం మీరు నిర్మలమైన మనస్సుతో సర్వకాలములయందు భగవంతుడి గురించి ఆలోచించగలిగినటువంటి స్థితితో పూజ చేస్తే ఆ పూజ చేస్తున్నప్పుడు మనస్సు రమించిపోతూ ఇంకొక పావుగంట చేద్దాం ఇంకొక అరగంట చేద్దామని మీకు అనిపించింది అనుకోండి అది పూజ పూజ ఎందు ఉత్సాహం ఉండాలి అలా పూజ చేస్తే దాని చేత భక్తి ఏర్పడి భక్తి చేత చేసిన కర్మ వలన మనస్సు శుద్ధి ఏర్పడి ఈ శుద్ధి వలన వైరాగ్య భావన కలిగి ఈ సంబంధాలన్నీ కృతకాలు ప్రధాన సంబంధం ఈశ్వరుడితోని వైరాగ్యం వస్తే ఈ వైరాగ్యం అనేటటువంటి అగ్నిహోత్రము మీద నిర్మలమైనటువంటి మనస్సనబడిన పాలు కాగాలి ఇది సిమ్లో స్టవ్ పెట్టి కాల్చడం లాంటిది ఇప్పుడు ఈ పాలు ఎర్రటి తొరకతో తోడుకుంటాయి తోడుకున్న ఇప్పుడు ఈ పాలు చక్క ఎర్రటి మీగడ తొరక కట్టే కమ్మటి పాలు కాగి ఉన్నాయి దేనివల్ల నిర్మలమైన మనస్సనబడిన పాలు ఈశ్వర కైంకర్యము వలన భక్తి వలన వైరాగ్య భావన అనే అగ్నిహోత్రం మీద కాలి కమ్మటి పాలు వచ్చాయి కానీ పాలు పెరుగు అవ్వాలి మీరు చెక్ బుక్ కట్టుకొట్టి అందులో పెడితే విరిగిపోతాయి ఏం పెట్టాలి ఇంకొకటి పెరుగుగా మార్చదు పెరుగు పెరుగుగా మారుస్తుంది ఇత పూర్వం తాను ఈశ్వరుని యొక్క గుణములను విని లోపల స్తంభించిపోయి ధ్యానమునందు ఎవడనుభవించాడో వాడే వచ్చి మళ్ళీ ఆ మాట చెప్పాలి పెరుగు పెరుగులు వెయ్యాలి పాలల్లో గురువు యొక్క ఉపదేశం వినాలి గురువుపదేశం వింటే ఆ పెరుగు పాలల్లోకి వచ్చి పడి తోడుకుంటుంది పెరుగు వేసిన తర్వాత మీరు ఆ పాలు తోడుకున్నాయో లేదో అని అస్తమానం ఇలా ఇలా అన్నారనుకోండి తోడుకో గురుపదేశం విన్న తర్వాత గురువు గారి ఉపదేశం ఎలా ఉంటుందంటే ఒకసారి దూడ వచ్చి ఆవు పొదుగులో ఇలా నోరు పెట్టి ఇలా ఇలా అందనుకోండి అంతే ఇలా అనగానే ఆవు పాలు లేదు స్థిరంలో వచ్చి వదిలిపెట్టేసిన తర్వాత మీరు కింద కుండ పెట్టడం మరిచిపోయి ఇలా ఇలా శిరాలను అంటున్నారు అనుకోండి అంటుంటే మీరు కింద కుండ పెట్టారా లేదా ఆవుకు అనవసరం ఆ పాలు నేలపాలు అయిపోతాయి అంతే కారిపోతాయి వదిలిన తర్వాత ఇంకా వెనక్కి తీయడం ఆవుకి చేత కాదు ఒకసారి వచ్చి కాళ్ళ మీద పడి గురువుగారు మాకు ఇది చెప్పండి అని అడిగినటువంటి శిష్యుడి ఆర్తి చూసి చెప్పకుండా ఉండలేక మేఘము వర్షించినట్టు ఆవు పాలనొదిలినట్టు గురువు చెప్పడం మొదలు పెట్టేస్తాడు మొదలు పెట్టేస్తే ఆపడం కష్టం గురువుకి వెనక్కి తీలేడు రమించిపోతుంటాడు అందులో అలా రమించిపోతున్నటువంటి గురూపదేశాన్ని కుండలా పట్టాలి పడితే ఈ పెరుగులోక పెరుగు పడాలి పడితే తోడుకుంటుంది పెరుగు గురువు ఎలా ఉంటాడో అలా శిష్యుడు తయారవుతాడు అందుకే సదాశివ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు అది పరంపరాగతంగా పెడుతుంది ఆ గురు పరంపర గురువు వెనక గురువు తయారవుతాడు అలా తోడుకుంటుంది ఇప్పుడు ఈ పెరుగు తోడుకున్న పెరుగు బాగా గట్టిగా తోడుకున్న తర్వాత ఇప్పుడు మీరు ఒక పని చెయ్యాలి ఇతపూర్వం పూర్వం గురువులు చెప్పినటువంటి మాటల్ని ఈ చెవితో విని ఈ చెవితో వదలడం కాకుండా వారు చెప్పినటువంటి మాటల్ని లోపల బాగా తిప్పాలి ఈ తిప్పడమే మననమనేటటువంటి కవ్వము ఇది తిరుగుతుంటే ఈ పెరుగు చిలుకుతుంది ఇదే యోషాగణీన వదగ్ని మధ్యమాని దిమంధన తీవ్ర ఘోష ఐ సుప్రభాతానికి కాదు లొంగేదైన లేచి వచ్చేది దేనికి లొంగుతాడో తెలుసాండే ఇక్కడొస్తున్న చప్పుడికి లేస్తాడు గురువుల వలన తాను విన్న విషయాన్ని బ్రాహ్మీ ముహూర్తంలో కూర్చుని ఇక్కడ మనసు పెట్టి చిలికి ధ్యానం చేస్తుంటే ఈ చప్పుడు ఈశ్వరుడికి వినపడుతుంది ఎలా లేచి వస్తాడు అంటే ఆ లేచి వచ్చేటప్పుడు అసలు నేను ఇలా రావచ్చా అన్నది కూడా మర్చిపోతాడు మర్చిపోయి లక్ష్మీ మహీతనురూప నిజానుభావ నీలాదివ్య మహిషీకర పల్లవా అటువంటి పాదాలతో రాత్రి లక్ష్మీదేవిని కౌగలించుకొని పడుకున్నప్పుడు ఆవిడ యొక్క స్థలముల మీద ఉన్న కస్తూరి తన ఒంటి మీద అంటుకుని ఉండగా అయ్యో నీ ఇలా రాకూడదన్నది కూడా మరిచిపోయి ఉత్తరీయం కప్పుకోవడం మరిచిపోయి వచ్చేస్తాడు భక్త పరాధీనుడైపోతాడు ఇలా రావడానికే సుప్రభాతం పూర్తవగానే మనం ఒక శ్లోకం చెప్తుంటాం ఒక అద్భుతమైనటువంటి శ్లోకం దాంతోనే ప్రారంభం అవుతుంది స్వామి దర్శనం యథార్థానికి మంగళం ఆ ఆ శ్లోకంలో విజయీ భవ శైలపతే అప్పుడు పొంగిపోయే భక్తుడు కోరిక అడగడు స్వామి నీకు విజయముగుగాకా అంటాడు అలా ఈశ్వరుణ్ణి చూసి పొంగిపోయేటటువంటి హృదయం ఏర్పడుతుంది ఇది మననం అనేటటువంటి కవ్వంతో చిలుకుతారు చిలికితే ఇప్పుడు ఏమైంది ఈ లోపల నుంచి వెన్న వస్తుంది తేల్తుంది పైకి ఈ వెన్నకి రెండు లక్షణాలు ఉంటాయి ఈ వెన్న అగ్నిహోత్రం మీద పెడితే కరిగి నెయ్యి అవుతుంది నీటిలో కాని మజ్జిగిలో కానీ వేస్తే తేల్తుంది ఈశ్వరుణ్ణించి దూరం అవ్వాలంటే తన రూపమే నాశనం అయిపోతుంది ఉండలేడి ఇంకా భగవత్ సంబంధమైన జ్ఞానమనేటటువంటి అగ్నిహోత్రం తగిలితే ఇప్పటి వరకు పాలలోనే ఉన్న పైకి కనపడని నెయ్యి ఇప్పుడు పైకి వస్తుంది చిట్ట చివరి దశ నెయ్యి ఎక్కడుంది పాలలో ఉంది పాలని నెయ్యిగా మీరు తీసుకురావాలంటే ఇదంతా జరగాలి నేతిని పాలు చెయ్యండి ఇహ అవదు ఒకసారి బ్రహ్మజ్ఞానమును పొందేసిన తర్వాత ఇంకా తాను వెనక్కి వెళ్ళడియ తాను ప్రారంధమైపోయేంత వరకు శరీరంలో ఉండి ఇది సంకేళ్ళు వసుదేవుడు తగిలించుకోవడం శరీరము పడిపోతుండగా సంతోషంగా అమ్మయ్యా వదిలిపెట్టేశానని అందుకే రమణులకి చిట్ట చివరిలో అనారోగ్యం వస్తే గుడారమునందున్న ఏనుగు అనేవారు ఎంత తొందరగా వదిలేద్దామా అని కురిడి అయిపోయిన కొబ్బరికాయ పెంకును వదిలినట్టు విడివడి ఉంటాడు లోపల ఇది పడిపోతుంటే అమ్మయ్యా నాకు అవధులు తొలగిపోయాయని అనంతమైన బ్రహ్మమునందు కలుస్తాడు ఇటువంటి వెన్న అపారమైన ప్రేమ ఏది ఉన్నదో ఈ ఆత్మజ్ఞాన స్వరూపమైన వెన్న నెయ్యి కాదు ఇంకా ఇది కరగాలి అంటే బుకిష్ నాలెడ్జ్ అంటారు నేను లోపల ఉన్నది ఈ నేను ఆత్మ నాలాంటి వాడు ఏదో ఓ మాట చెప్పాడు అనుకోండి నేను ఆత్మజ్ఞాని అయిపోయినట్టే దాని అర్థం ఇది అపరోక్షానుభూతి కింద మారాలి ఆత్మ దర్శనం అవ్వాలి ఈ దర్శనం అవడానికి నిధిధ్యాసనములోనికి ఏ అత్యంత ప్రశాంతమైన ప్రదేశమునందు కూర్చుని ఈ వెన్న మళ్ళీ ఎందుకు పనికొస్తుంది అంటే ఎవ్వరికీ పనికిరాదు ఈ లోపలి వెన్న ఇది ఈశ్వరుడికే పనికొస్తుంది ఈ తలంపుల్ని పట్టుకెళ్ళి ఐదు రూపాయలకో పది రూపాయలకో అమ్ముకోవడమో ఇన్సెంటివ్ ఇవ్వడమో ప్రమోషన్ ఇవ్వడమో ఎవ్వడు ఇవ్వడం పైగా ఒక స్థితిలో ఏమైపోతుందో తెలుసా అండి లోకానికి పనికిరాని వాడిగా కనపడతాడు ఆయనకి ఏమక్కర్లేదండి ఏమిటో ఎప్పుడు ఏదో తలుచుకుంటూ సంతోషపడిపోతూ అలా కూర్చుంటాడు అని అంటారు కానీ ఇప్పుడు ఈ వెన్న ఒక్క ఈశ్వరుడే తింటాడు అంగులు దాన్ని ఇక్కడకొచ్చి తినడమే గోపకాంతల ఇళ్లలోకి వెళ్ళి కృష్ణుడు వెన్న తినడము అప్పుడు ఆ భక్తి ఆ వెన్న కృష్ణ స్పర్శ చేత జ్ఞానముగా మారుతుంది అది నేయి ఈ నేయి యజ్ఞమునందు పడుతుంది అంటే హవిస్సుగా మారుతుంది ఈ శరీరము పడిపోయి పునరావృత్తి రహిత శాశ్వత శివ సాయుధ్యమునకు పొందుతాడు ఇది కృష్ణుడు వెన్న తిండవంటే అంతేకాని చేత కాక పని లేక అవతారాన్ని స్వీకరించి వాళ్ళింట్లోకి వీళ్ళింట్లోకి వెళ్ళి వెన్నలు దొంగతనం చేసి తిన్నాడని అర్థం కాదు ఆంతరమునందు విచారణ చెయ్యాలి ఎందుకు వెన్న తిన్నాడు దీని నవనీత చౌరత్వము అంటారు అందుకే కృష్ణావతార ఘట్టంలో నేను అసలు మర్చిపోయాను లేకపోతే గోపాలకృష్ణ గారికి చెప్పుండి ఉండేవాడిని ఇవాళ వెన్న ప్రసాదం పచ్చిపెట్టండి ఏం చెప్పు ఉండేవాడిని